కృష్ణమోహన్ రెడ్డి గారిని మరియు గోవిందప్ప గారు, ఆయన ఒక సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించిన అధిపతి, వారిని అక్రమంగా కేసులు బనాయించే కార్యక్రమం జరిగింది. ఇదంతా ఒక సృష్టి. నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు గారు ఆడించిన, ఆడిస్తున్న, ఆడించబోతున్న ఓ కట్టు కథ. ఇది ఒక బేతాళ కథ. ఎందుకు మేము దీన్ని నింపాదిగా నిబ్బరంగా ఎదుర్కొంటున్నాము అని అంటే దీనిలో ఏమి లేదు, సున్నా. అసలు కేసులు బనాయించి రాష్ట్రంలోని ప్రజలను అల్లకల్లోలం చేసి, భయభ్రాంతులను చేసి, ప్రభుత్వ వైఫల్యాల వైపు ప్రజలు చూడకుండా, నాయకులు చూడకుండా, ప్రతిపక్షం చూడకుండా ఎలా మేనేజ్ చేయొచ్చో నారా చంద్రబాబు నాయుడు గారికి నేను, మీరు, ఎవరు మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనకి పూర్తిగా ఈ అంశాల మీద సంపూర్ణమైన అవగాహన ఉంది ఓ సీనియర్ రాజకీయ నాయకుడిగా. అసలు జరగనిది జరిగినట్టుగా ఎలా చెప్తాడు? దారిని పోయే వాళ్ళందరికీ ఎలా ముడి పెడతాడు? ఓ ఫోన్ కాల్ లిస్టు తీసుకుంటాడు. ఆ ఫోన్ కాల్ అత్యధిక మంది ఎవరికి అత్యధిక కాల్స్ ఎవరికి వెళ్ళినా ఆయన పట్టుకొస్తారు. నీకు పలానా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి ఫోన్లు ఇన్నిసార్లు వచ్చినాయి కదా, ఈ కేసుకు ఏంటి సంబంధం అని అడుగుతారు. నాకే సంబంధం ఉందండి, ఎలక్షన్లో కలిసి పని చేసామంటారు వారు. సరే, నీకు సంబంధం లేకపోయినా పర్లేదు, మేము చెప్పినట్టుగా నువ్వు సంతకం పెడితే మంచిది, లేకపోతే నువ్వు ఈ కేసులో ఉంటావని చెబుతారు. అమాయకులైన వాళ్ళు, పోలీసుల్ని గుడ్డిగా నమ్ముతున్న వాళ్ళు, కేసు పూర్వపరాలు తెలియని వాళ్ళు, నారా చంద్రబాబు నాయుడు లోకేష్ యొక్క రాజకీయ కుట్ర లోతు తెలియని వాళ్ళు. అదే కోణంలో ఆ ఏపీఎండిసి మైన్స్ డైరెక్టర్ అయిన ఎండి గారు కూడా, వాసుదేవరెడ్డి గారు కూడా పడ్డాడు. ఆయన ఎక్కడో నేషనల్ సర్వీస్లో ఉన్నాను, నేను అక్కడికి వెళ్ళిపోతానంటే ముందు పర్మిషన్ ఇవ్వలేదు. నువ్వు కనుక అప్రూవర్గా మారి మేము అడిగినట్టు నువ్వు సంతకాలు పెడితే ఈ కేసులో నుంచి నిన్ను తప్పించడం, మరియు నిన్ను కేంద్ర సర్వీసులకు పంపటం. ఈ భాగోతాలన్నీ కూడా ప్రజలకు బట్టబయలు చేస్తుంది మీడియా, సోషల్ మీడియా. ఇది అక్రమంగా కేసు పెట్టడంతో పాటు ఫోన్ కాల్ లిస్ట్ ఆధారంగా ఎలా చేస్తారు మీరని కోర్టే ప్రశ్నించింది. వీరిచ్చిన ఛార్జ్ షీట్లో ఈ మద్యం కేసు అనే అంశం మీద ఛార్జ్ షీటు సిట్టు వేస్తే 21 తప్పులు పట్టుకుంది గౌరవ న్యాయస్థానం వారు. ఏమిటా ఈ తప్పులు తడకేమిటి, ఇలా ఎలా లింకు చేస్తావు, ఫోన్ కాల్స్లో ఉన్న వాళ్ళందరినీ ఎలా తీసుకొస్తావు, ఒక్క ఆధారం, ఒక్కటంటే ఒక్క ఆధారం, సాంకేతిక పరమైన స్థిరమైన ధృవీకరించిన ఆధారం ఒక్కటైనా ఉందా అని అడిగితే, అల్లక్కడెక్కడో డబ్బులు దొరికినాయండి, ఫామ్ హౌస్లో డబ్బులు దొరికినాయండి, లేకపోతే ఫలానా సినిమా యాక్టర్తో ఫ్లైట్లో జర్నీ చేశారండి, కాబట్టి ఇతను ఇదిగో డబ్బులు లెక్క పెడుతూ ఫలానా వీడియోలో ఇతను ఉన్నాడండి, ఇతను ఫలానా భాస్కర్ రెడ్డి గారికి సంబంధికుడండి, లేకపోతే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారికి ఫోన్ చేశారండి, లేదా ధనుంజయ రెడ్డి గారికి ఫోన్ చేశాడని ఈ డొంక తిరుగుడు సిట్ యొక్క దర్యాప్తు అంశము పూర్తిగా లోపభూయిష్టంగా మారిపోయింది. ఎక్కడ కూడా ఓ రాజకీయ పార్టీలో స్వయానా మాజీ ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుల మీద నువ్వు ఒక పోలీసు చర్య చేయబోయే ముందు, వారిని కస్టడీలోకి తీసుకోబోయే ముందు 90 రోజుల పాటు వారిని జైల్లో పెట్టిన తదుపరి కూడా నువ్వు ఛార్జ్షీట్ వేసే విషయంలో ఒక్క మారంటే ఒక్క చోటైనా కూడా ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డికి, ధనుంజయ రెడ్డికి, బాలాజీ గోవిందప్పకి ఇదిగో ఇక్కడ సంబంధం ఉందని నువ్వు నిరూపించగలిగావా? సిట్ అధికారులు మేము అడుగుతున్నాం, ఎందుకు మీరు చంద్రబాబు నాయుడికి జేబు సంస్థగా మారిపోయారని చెప్పి అడుగుతున్నాం. ఇది అన్యాయం కదా. ఓ రాజకీయ పార్టీగా మీకు మాకు విధానపరమైన సాంప్రదాయమైన రాజకీయాలు చేయడానికి మేము ఎప్పుడు సిద్ధం. మాకు భయమే లేదు. నారా చంద్రబాబు నాయుడిని రాజకీయంగా ఎదుర్కోవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఎదుర్కోవటానికి ఏ భయము లేదు. అందుకే నువ్వు నన్ను లేకపోతే నా కిందుండే కార్యకర్త స్థాయి వాళ్ళను భయపెట్టడానికి పోలీసు జులాన్ని ప్రవేశిస్తున్నారు. ఇదే ఈ సిట్టు చేస్తుంది ఈ రోజున. చిట్ట చివరకు మీరు ఎక్కడికి వచ్చారంటే మా కుటుంబాల దగ్గరకు వచ్చారు. అది ఘోరమైన తప్పిదం. నారా చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వంలోని ఈ సిట్ అధికారులు గౌరవప్రదంగా ఏ ఒక్కరోజు మచ్చ లేకుండా ఉభయ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అయినా ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో అయినా ధనుంజయ రెడ్డి గారికి కానీ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కానీ ఎక్కడైనా నేర చరిత్ర ఉందా అని అడుగుతున్నాం. ఓ ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితంగా విలువలు కలిగిన ఆఫీసర్లుగా పనిచేసిన వాళ్ళని అక్రమంగా 90 రోజుల పాటు బంధించి చిత్రహింసలు పాలు చేసి పైనుంచి డ్రోన్ కెమెరాలతో షూట్ చేయటం, అపహాస్యం చేయటం, నేరస్తులను బాగా దగ్గరకు పంపించి వాళ్ళని భయభ్రాంతులు చేసే విధంగా చేయటం లాంటి దుశ్చర్యలను తీవ్రంగా ఖండిస్తుంది ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీకు మాకు ఎక్కడ తేడా వచ్చింది? నీ హయాంలో 2014-19 కాలంలో నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్కు తొలిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు తీసుకురాబడిన మద్యం విధానం పైన ఇప్పటికీ మేము వ్యతిరేకతమే. ఎందుకంటే నువ్వు మద్యాన్ని ఏరులై పారించావు ఈ రాష్ట్రంలో.
బెల్ట్ షాపులో ఊరికొకటి పెట్టేశావు, అవసరమైతే వీధికొకటి పెట్టేశావు, కిళ్ళి బంకుల్లో, కిరాణా షాపుల్లో ఎక్కడంటే అక్కడ బెల్ట్ షాపులు పెట్టించిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు. అంత యథేచ్ఛగా బెల్ట్ షాపులు పెట్టి మద్యాన్ని అమ్మకం చేస్తుంటే ఇదేమాత్రం సమంజసం కాదు, ఈ సమాజానికి మంచిది కాదని తెలుసుకున్న ఆనాటి ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో ఈ రాష్ట్రంలోని అక్క చెల్లెళ్లకు అభాగ్యులుగా ఏ రోజుకు ఆ రోజు డబ్బులు సంపాదించుకుని ఆడవాళ్లకు మాట ఇచ్చాడు. నేనొస్తే ఈ మద్యాన్ని కట్టడి చేస్తానని చెప్పాడు, విడతల వారీగా మద్య నిషేధం చేస్తానని చెప్పాడు. ఆ మాట మీదే నిలబడ్డాడు. అందుకే బెల్ట్ షాపులని పూర్తిగా నిర్మూలనం చేశాడు తన అధికారంలోకి వచ్చినప్పుడు. అక్కడే వచ్చింది మీకు మాకు తొలి ఫైట్. నువ్వేమో రాష్ట్రంలోని పేదవాడి యొక్క జలగల్లాగా వాళ్ళ రక్తాన్ని పీల్చి పిప్పి చేసే వ్యవహారం నీదైతే, ఆ భయంకరమైన మహమ్మారిలో నుంచి బయటికి తీసుకురావడం కోసం ఒక మంచి సంస్కరణతో, ఒక మంచి ప్రయోగంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రయత్నం చేశాడు. అదే ప్రభుత్వ హయాంలో ప్రభుత్వము మద్యాన్ని అమ్మిచ్చే కార్యక్రమం జరిగింది. నీ హయాంలో అనగా నారా చంద్రబాబు నాయుడు హయాంలో పూర్తిగా ఆ రోజు కూడా సిండికేట్ వ్యవస్థను తెచ్చావు. సిండికేట్ వ్యవస్థలో షాపులన్నింటినీ గుంప గుత్తుగా నీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళతో దోచుకొని తిన్నావు, మద్యాన్ని ఏర్లై పారిచ్చావు. మంచినీళ్ళైనా వాటర్ బాటిల్స్ అయినా షాపుల్లో దొరకవేమో కానీ కిరాణా షాపులకు వెళ్తే నారా చంద్రబాబు నాయుడు యొక్క హయాంలో 2014-19 కాలంలో బ్రహ్మాండంగా అన్ని షాపులలో లిక్కర్ దొరికేది. అది చూసి ఓర్చుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు తన అక్కలకు చెల్లెళ్ళకు అన్యాయం జరుగుతుందని ఫీల్ అయ్యాడు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని విడతల వారీగా నిషేధం చేయాలనుకున్నాడు. అందుకే అందని ద్రాక్షాన్ని చేశాడు. మేము ఇక్కడ సైకలాజికల్గా ఎలా చేయొచ్చు, ఒక మద్యం తాగేటువంటి వ్యక్తికి ఇప్పుడిప్పుడే మద్యం తీసివేస్తే అందకుండా చేస్తే పక్క రాష్ట్రంలో కళ్ళైనా తాగుతాడు కాబట్టి, లేదా కళ్ళు తాగుతాడు కాబట్టి, నాటు సారా తాగుతాడు కాబట్టి, అలా చేయకుండా ఉండటానికి ఏం చేయొచ్చని ఆలోచన చేశాడు. మేధావులను కూర్చోబెట్టుకుని ఆలోచన చేశాడు. మానసిక డాక్టర్లను కూర్చొని ఆలోచన చేశాడు. నేను దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి, నేను నా అక్కలకు చెల్లెళ్లకు న్యాయం ఎలా చేయాలి, ఈ మద్యాన్ని అతిగా తాగుతున్న వాళ్ళందరినీ ఏ విధంగా నేను కంట్రోల్ చేయాలి అనుకున్నప్పుడు లిమిటెడ్గా మద్యం ఈ రాష్ట్రంలోకి వచ్చింది. ప్రభుత్వమే మద్యం షాపులను నడిపింది. ఒక రూపాయి ఎక్కువగా మద్యం యొక్క ధర పెరిగింది. ఆనాటి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచించాడంటే, ఓ 500 రూపాయలు ఒకరోజు సంపాదిస్తే 500 రూపాయలని షాపులోనే ఖర్చు పెట్టేస్తున్నాడు కదా, తనకి మద్యాన్ని అందుబాటులో లేకుండా చేయాలనుకున్నాడు. అందుకే అందని ద్రాక్షాన్ని చేశాడు. నువ్వేమో చదువుని అందని ద్రాక్షాన్ని చేశావు, ఉపాధిని అందని ద్రాక్షగా చేశావు, ఉద్యోగాలు లేకుండా చేశావు, నువ్వు చేసిన ప్రతి ఒక్కరు చేష్టకు బదులు తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున నువ్వు ఈ మద్యం కేసు అనే ఒక చౌకబారు రాజకీయ ఎత్తుగడతో మమ్మల్ని బదనాం చేయాలని చెప్పి చూస్తున్నావు చంద్రబాబు నాయుడు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేశావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలలో మద్యం విధానం పూర్తిగా ప్రభుత్వమే మద్యాన్ని అమ్మి వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని 5 సంవత్సరాల కాలంలో తీసుకొచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, అదే మద్యాన్ని ఈ రోజున మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 2024 నుంచి ఈ రోజు వరకు జరుగుతున్న ఈ ప్రభుత్వం పూర్తిగా మళ్ళీ ఆ 19-24 కాలంలో నాటి పరిపాలన తీసుకొచ్చాడు. బెల్ట్ షాపుల్ని యథేచ్ఛగా తెచ్చేశాడు. కావాలంటే సర్వేకి వెళ్దాం రమ్మని చెప్పండి. తెలుగుదేశం పార్టీకి సవాల్ చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరైనా రండి, మీరు మీ విధానాలతో ఈ రాష్ట్రంలో కిళ్ళీ బంకులలో కూడా మీరు బెల్ట్ షాపులు నడుపుతున్నారు లేదో నిరూపించి చూపిస్తామని చెప్పండి. విచ్చలవిడిగా బ్రాండ్లన్నీ తెచ్చేశారు. చవకబారు మద్యాన్ని ఏర్లై పారిస్తున్నారు. ఈ రోజున దాన్ని మేము తప్పు పడుతున్నామని ఆ కప్పిపుచ్చుకునడానికి వేసిన ఈ కుప్పిగంతే ఈ లిక్కర్ స్కామ్. ఒక స్కామ్ జరిగితే ప్రభుత్వం దాన్ని ఐడెంటిఫై చేస్తే సిట్టుని విచారణకి నియమించే ముందే ఆ సిట్ అధికారులకు తగు విధమైన డాక్యుమెంటేషన్ మా ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఇదిగో ఈ విధంగా లోపభూయిష్టంగా జరిగింది, రావాల్సిన ఆదాయం రాలేదు, పోనీ అక్రమంగా డిస్టిలరీలకు పర్మిషన్లు ఇచ్చారు, ప్రభుత్వానికి ఇంత ఆదాయం రావాల్సి ఉంటే ఇంతే ఆదాయం వచ్చిందని ఒక్కచోట కూడా చెప్పలేదు కదా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మద్యం తయారీ సంస్థలన్నీ నారా చంద్రబాబు నాయుడు హయాంలో ఇచ్చిన పర్మిషన్లే కావాలంటే చర్చకు రమ్మని డిమాండ్ చేస్తున్నాం. ఒక్కటంటే ఒక్క మద్యం తయారీ షాపు ఒక్కటంటే ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పర్మిషన్ ఇవ్వాల. అన్ని కూడా ఉమ్మడి రాష్ట్రంలో నుంచి ఉన్న పర్మిషన్లు. ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో 2014-19 కాలంలో నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన పర్మిషన్లే ఆ షాపులే ఉన్నాయి. ఇంకెక్కడుంది? ఎలా జరిగింది స్కాము? ఎలా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేకపోతే మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు ఏ విధంగా ఈ మద్యం ద్వారా ఆదాయం వచ్చిందో సవివరంగా చెప్పమనే మేము అడుగుతున్నాం. నిన్న నిన్ను కోర్టు అడిగింది, ఇంకా మీకు సిగ్గు రాలేదు. మీరిచ్చిన ఛార్జ్ షీట్లో, ఆ సిట్ అధికారులు ఇచ్చిన ఛార్జ్ షీట్లో లోపాలు ఉన్నాయని 21 అంశాలను లేవనెత్తి ఈ 21 అంశాలకు మీరు సమాధానం చెప్పమని కోర్టు అడిగింది కదా, ఎందుకు చెప్పరాయా మీరు? ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి, న్యాయస్థానానికి సమాధానం చెప్పాలి. మీరు పారిపోతే వదిలే ప్రసక్తి లేదు. ఎందుకు సాధారణంగా బెయిల్ వచ్చే కేసులకు రొటీన్గా వచ్చే బెయిల్ కేసులకు 90 రోజుల పాటు, 120 రోజుల పాటు కక్ష సాధింపుగా ఇది ఏంటి అని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని తప్పించి జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసులో ఉన్న ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళి నువ్వు జైల్లో పెట్టావు. నీ అధికార జులాన్ని ప్రదర్శించావు నారా చంద్రబాబు నాయుడు. ఇది చరిత్ర, నువ్వు రాసి పెట్టుకో, నీకు తిరిగి మళ్ళీ అది తిరిగి నీ దగ్గరకు వస్తుంది. నువ్వు నీ కొడుకు చేస్తున్న ఈ వికృత రాజకీయాలు ఏ మాత్రం సహేతుకం కాదు. ఇది సాంప్రదాయ రాజకీయాలు ఎక్కడా లేదు. ఆ రోజు నువ్వు బెయిల్ కోసం ఆడిన తతంగం, ఈ రోజున బెయిల్ కోసం ఏ ఒక్క రోజున తప్పు దోవన పోయిన ప్రసక్తే లేదనుకున్నాం. తప్పు దోవన పోయినటువంటి సందర్భమే లేదు. కానీ నారా చంద్రబాబు నాయుడు ఆ జైల్లో ఉండినప్పుడు జైల్లో నుంచి బెయిల్ తెచ్చుకోవటానికి నా పక్కన మద్యం సేవించే వాళ్ళు ఉన్నారు, లేకపోతే డ్రగ్స్ సేవించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏ రోజైనా నా మీద హత్యా ప్రయత్నం చేయొచ్చు, కాబట్టి నాకు రక్షణ కావాలి, నాకు బెయిల్ కావాలి అని బ్యారక్ మొత్తం అసలు ఆయన ఒక్కటి తప్పించి ఎవరూ లేకుండా చూసుకుంది ఆనాటి జైలు శాఖ చంద్రబాబు నాయుడు యొక్క వినతి ప్రకారం. ఇంకో దశలో ఏమన్నాడు, పక్కనే డెంగ్యూ వచ్చింది, ఓ నిందితుడు చనిపోయాడు, కాబట్టి ఆ డెంగ్యూ నాకు కూడా వచ్చే అవకాశం ఉంది, కాబట్టి నాకు వెంటనే బెయిల్ కావాలని అడిగాడు. నాకు ఒంటి నిండా దద్దుర్లు వచ్చినాయి, పుండ్లు పడిపోయినాయి, నేను పెద్దవాడిని కాబట్టి నాకు బెయిల్ కావాలని అడిగాడు. ఇంకొన్ని రోజుల తర్వాత నాకు గుండెపోటు వస్తుంది, నాకు జబ్బులు ఉన్నాయి, కాబట్టి నాకు బెయిల్ కావాలని అడిగాడు. దోమలు కొడుతున్నాయని ఒకరోజు, డెంగ్యూ వస్తుందని ఒకరోజు, గుండెపోటు అని ఒకరోజు, ఒంటి నిండా దద్దుర్లని ఒకరోజు, ప్రతి వారానికి ఒక కొత్త రకమైన జబ్బుల్ని అనుకుని ఆ జబ్బులకు మందు ఒకటే అన్నాడు, అది బెయిల్ అని అడిగాడు. స్కిల్ స్కామ్లో జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు బెయిల్ తెచ్చుకోవటానికి వేసిన పన్నాగాలు ఒకటా రెండా అంటే వందల కొద్దీ ఉన్నాయి. చివరికి బెయిల్ తెచ్చుకున్నాడు. బెయిల్ తెచ్చుకున్నాడు, సంతోషం. రాజమండ్రి నుంచి వారు విజయవాడ రావడానికి ఎన్ని గంటల ప్రయాణం పట్టిందండి? స్ట్రైట్గా రావాలిగా, లేకపోతే హెలికాప్టర్లు వచ్చేయాలిగా, లేకపోతే ఫ్లైట్లో రావాలిగా. అన్ని జబ్బులు ఉన్న వాడిని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలిగా. మీరేం చేశారు? రాజమండ్రి నుండి మీ ఇంటి దాకా, కరకట్ట మీద ఉన్న మీ ఇంటి దాకా ఊరేగింపుతో తెచ్చారు. మధ్యరాత్రి తెల్లవారుజామున 3 గంటలకు తెచ్చారు. ఇన్ని జబ్బులున్న వాడిని, 72 సంవత్సరాలు 71 సంవత్సరాలు ఉన్న ముసలివాడిని ఒంటి నిండా దద్దుర్లుంటే కూర్చోగలుగుతారా ఎవరండి? దుర్గా గారు మీరు చెప్పండి. అన్ని దద్దుర్లుంటే, అన్ని పుండ్లుంటే, అన్ని గుండె జబ్బుంటే ఆ వయసులో ఉన్న వాళ్ళు ఎవరైనా కూర్చోగలుగుతారని కూర్చోలేరు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నారు. ఎందుకంటే ఆయన చెప్పిన బెయిల్ కోసం అడిగినటువంటి జబ్బులన్నీ, చెప్పిన జబ్బులన్నీ అబద్ధం కాబట్టి, అవి లేవు కాబట్టి. నువ్వు వేసిన ఆ రోజు పన్నాగాలు మేము ఇక్కడ వేయకుండా మేము పూర్తిగా న్యాయబద్ధంగా సాంప్రదాయంగానే ప్రవర్తించామని మీ సందర్భంలో మేము చెబుతూ, ఎట్టకేలకు బెయిల్ వస్తే మళ్ళీ కొత్త డ్రామా మొదలు పెట్టేశాడు.
మళ్ళీ వీళ్ళని ఎలా ఆపాలా, జైల్లోనే ఉంచాలా వీళ్ళు అనుకుంటున్నారండి. నేను ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలి, ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ చెప్పాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ధనుంజయ రెడ్డి గారిని నువ్వు జైల్లో పెట్టినంత మాత్రానో, ఒక వైఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని నువ్వు జైల్లో పెట్టినంత మాత్రానో, ఆ బాలాజీ గోవిందప్ప అంటే ఆ బిజినెస్ మ్యాన్, నేను దాని గురించి మాట్లాడను, ఓ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని నువ్వు జైల్లో పెట్టినంత మాత్రానో, రేపొద్దున ఇంకొకరిని ఎవరైనా తీసుకెళ్లి జైల్లో వేద్దాం అనుకున్నంత మాత్రానో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం చేసే యుద్ధాన్ని ఒక్క క్షణం కూడా నువ్వు ఆపలేవని చెప్పి అంటున్నాను చంద్రబాబు నాయుడు గారు. ఆనాటి ఢిల్లీ నుండి ఈనాటి వరకు నువ్వైనా, నీ పైనాళ్ళైనా, ఆ పైనాళ్ళైనా ఎవరైనా సరే ఈ రాష్ట్ర ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి కమిట్మెంట్ని ఆపటం మీ వల్ల కాదని మేము చెబుతున్నాం. మీ వల్ల అయ్యే ప్రసక్తే కాదు. నువ్వు కత్తులు పెట్టినా, కటార్లు పెట్టినా, నువ్వు ఎన్ని ఆటంకాలు ఏర్పాటు చేసినా ఆ ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే నీ కోసం నా కోసం ఆగేవాడు కాదు, ప్రజల కోసం, ప్రజల కోసం ప్రజల్లోంచి పుట్టిన నాయకుడు. ఆ నాయకుడు ఒక్కడే పోరాడతాడు. ఆ ఒక్కడే ఒక మహా సైన్యం. ఆ ఒక్కడే 100 మంది వైఎస్ కృష్ణమోహన్తో సమానం. ఆ ఒక్కడే ధనుంజయ రెడ్డి 100 మందితో సమానం. ఈ ఆఫీసులో నుంచి మొత్తాన్ని తీసుకెళ్ళి జైల్లో వేసిన జగన్మోహన్ రెడ్డి అనే ఒక్కడు మాత్రం ఈ రాష్ట్ర ప్రజల కోసం, వాళ్ళ బాగోగుల కోసం, వాళ్ళ బాగోగుల్ని నువ్వు పట్టించుకున్నంత కాలం జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్ వినపడుతూనే ఉంటుంది. ఆమోలో ఏమోలో ఎక్కడో చోట నిన్ను వెంటాడుతూనే ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, బెయిల్ వస్తే రిలీజ్ చేయటానికి ఎన్ని డ్రామాలు ఆడారండి మీరు. మచిలీపట్నం నుండి ఆ సూపరింటెండెంట్ గారు, జైలు సూపరింటెండెంట్ గారు బాగా స్పీడ్గా వస్తే గంటలో రావచ్చు, కొద్దిగా స్లోగా వస్తే 60 కిలోమీటర్ల స్పీడ్తో వస్తే ఒక గంటన్నరలో రావచ్చు, ఇంకా 40 కిలోమీటర్ల స్పీడ్తోనే వస్తే 2 గంటలతో రావచ్చు. ఆయన విధులకు ఈరోజు బెయిల్ ఉంది, నిందితులను బయటకు పంపాలి. అందరం మేము 6 గంటలకే జైలు దగ్గర చేరుకున్నాం. మా ఉద్దేశం 6:30 కల్లా వదిలేస్తారనుకున్నాం. 6 గంటలకల్లా సూపరింటెండెంట్ గారు రావాలి. లేట్ అయింది, 6:30కు రావాలి. ఇంకొంచెం లేట్ అయింది, 7 గంటలకు రావాలి. ఇంకొంచెం లేట్ అయింది, 7:30కు రావాలి. ఇంకొంచెం లేట్ అయింది, 8 గంటలకు రావాలి. మీరు ఎన్ని గంటలకు రిలీజ్ చేశారండి? 9:30కు రిలీజ్ చేస్తారా? అంటే మీ ఉద్దేశం ఏంటండి? మీరు శనివారం సాయంత్రమే అది కోర్టులో మీరు మోషన్ మూవ్ చేసి ఎలాకలా ఎట్టి పరిస్థితులలో బెయిల్ని ఆపాలని ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేశారు. కోర్టు నిర్ద్వందంగా నీ మోషన్ తిరస్కరించి బెయిల్ ఇచ్చేసింది. అయినా కూడా మళ్ళీ ఆదివారం రిలీజ్ చేయడానికి కూడా ఇన్ని తతంగాలు.
ఎందుకండి? వారు చదువుకున్నారు, పైకొచ్చారు, ఓ ఐఏఎస్, ఓ ఆర్డీఓ స్థాయి వ్యక్తులు, ఓ సీఎం కార్యాలయంలో గౌరవప్రదంగా ఎవరికి తెలియకుండా పనిచేసిన వారు, వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేవారు, కుటుంబ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేవారు. పిల్లలు బోరున ఆ జైలు నుంచి రిలీజ్ అయినప్పుడు బోరున ఆ పిల్లలు ఏడుస్తుంటే గుండెలు తరుక్కుపోయినాయి జైలు దగ్గర. ఎలా తయారు చేసి బయటకు పంపించే వాళ్ళని? అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక న్యాయం, ఆయన ఒక్కడే మనిషి, ఆయనకు దోమలు కొడతాయి, ఆయనకు బొబ్బలు వస్తాయి, ఆయనకి జబ్బులు వస్తాయి, ఆయనకి డెంగ్యూ వస్తుంది. ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డికి జబ్బులు రావు. ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు మనిషి కాదు, ఆయనకు బొబ్బలు రావు. ఏమయ్యా ఏమి ఒక్క చర్చ పెట్టలేదు ఈ రాష్ట్రంలో. వాళ్ళు కూడా పండు ముసలే కదా, ఇద్దరు కూడా 65 ఏళ్ళు 70 ఏళ్ళ వయసు కలిగిన వాళ్ళు కదా. ధనుంజయ రెడ్డి గారు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇది అన్యాయమని ఒక్క డిబేట్ కూడా జరగట్లేదే. నారా చంద్రబాబు నాయుడు మాత్రమే మనిషి ఈ రాష్ట్రంలో, నారా చంద్రబాబు నాయుడు మాత్రమే రాజకీయ నాయకుడు, నారా చంద్రబాబు నాయుడు మాత్రమే పరిపాలించాలి, నారా చంద్రబాబు నాయుడు మాత్రమే ముఖ్యమంత్రి స్థానంలో, ఇంకెవ్వరు ఉండటానికి వీల్లేదు. ఎవరైనా ఉంటే అతను దింపిన దాకా మేము ప్రెస్ మీట్లు పెడతాం, డిబేట్లు పెడతాం, పత్రికలు అడ్డగోలుగా రాస్తాం, లేని కేసులన్నీ బనాయిస్తాం, ఢిల్లీ వాళ్ళతో కుమ్మక్క అవుతాం, ఈ పార్టీ ఆ పార్టీ లేదు, అన్ని పార్టీలు ఏకమవుతాం. ఇది మీ గబ్బు రాజకీయాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఎందుకంటే చిట్ట చివరిగా నేను చెబుతున్నాను, సత్యమేవ జయతే. ఖచ్చితంగా సత్యం గెలుస్తుంది, ధర్మం నిలబడుతుంది, న్యాయం గెలుస్తుంది. కాబట్టి మేము గుండె ధైర్యంతో ఉన్నాం. మా ధైర్యాన్ని ఒక ఇంచు కూడా మీరు సడలించలేరని సందర్భంగా నేను మనవి చేస్తూ, నారా చంద్రబాబు నాయుడు గారి చిట్ట చివరిగా నేను చెబుతున్నాను, నువ్వు ఈ మద్యం కేసు కాదు కదా, 100 మద్యం కేసులు మా మీద నువ్వు బనాయించినా, వందల మందిని నువ్వు అరెస్ట్ చేసినా, ప్రజల కోసం YSR Congress party Shri YS Jaganmohan Reddy గారి నాయకత్వంలో పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. అది ఆగే ప్రసక్తి కాదు, అది ఆగదు. నీకు ఖచ్చితంగా చెప్పదలుచుకుందాం. ఈనాటి మా ఉద్దేశం అదని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.